హాయ్ హలో నమస్తే. స్ప్రింగ్ ఆనియన్ పప్పు ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. Spring onions are high in fiber.
So మనకు వెయిట్ లాస్ అవ్వడానికి కూడా యూజ్ అవుతుంది కాబట్టి స్ప్రింగ్ ఆనియన్స్ దొరికినప్పుడల్లా ఇలా పప్పు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ పైన పాన్ పెట్టుకొని అది వేడైన తర్వాత ఆయిల్ వేసుకొని అందులో జీలకర్ర, ఆవాలు వేసిన తర్వాత అవి కొద్దిగా వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత అందులో కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు కలుపుకోండి. అందులోనే కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసేసి కలుపుకోండి. కట్ చేసి పక్కన పెట్టుకున్న స్ప్రింగ్ ఆనియన్స్ వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని టూ మినిట్స్ మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత అందులో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టి అది లో ఫ్లేమ్ లోనే కుక్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసి ఉడికించుకున్న కందిపప్పును ఇందులోకి యాడ్ చేసేయండి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇవి రెండు కూడా మంచిగా మిక్స్ అయ్యేలాగా ఒక స్పూన్ తో కలుపుకోవాలి. రుచికి సరిపడంత ఉప్పు, కారం యాడ్ చేసుకుని కొద్దిగా ధనియాల పొడి కూడా యాడ్ చేసుకుని అంతా మంచిగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు దీన్ని రెండు నిమిషాలు మూత పెట్టేసి లో ఫ్లేమ్ లోనే మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకోవాలి, లేదంటే పప్పు అంతా దగ్గరకు వచ్చేసి అడుగంటే ఛాన్స్ ఉంటుంది. లాస్ట్ లో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసేసుకొని ఒకసారి కలుపుకొని ఇక సర్వ్ చేసుకోవడమే. మనకు వేడి వేడి టేస్టీగా ఉన్న ఎంతో ఫైబర్ రిచ్ ఉన్న స్ప్రింగ్ ఆనియన్స్ పప్పు మనకు రెడీ అయిపోయినట్టే. ఇది చపాతీలోకి, జొన్న రొట్టెలోకి, రైస్ లోకి కూడా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.